హలో హాయ్ అండి, welcome back to our channel. So నేనైతే నిన్నటి వ్లాగ్లో చెప్పాను కదండి, హాస్పిటల్లో చూపించుకోవడానికి మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను, ఊరికి వెళ్ళానని చెప్పాను కదా. ఇంకా వెళ్ళేసి మొన్న సాటర్డే రోజు వెళ్ళాను. అదే రోజు ఈవినింగ్ అయితే చూపించుకున్నాను అనమాట. చూపించేసుకొని ఇంకా నిన్న సండే కదండి, సండే ఒక్కరోజు ఉండేసి ఇంకా ఈరోజు మండే రోజు ఎర్లీ మార్నింగ్ 4:30కి అయితే మేము ఇంట్లో నుంచి బయలుదేరామండి. ఇంకా 5కి అయితే కరెక్ట్ బస్సు. ఇంకా నల్లగా నడుచుకుంటూ వచ్చేసరికి బస్సు కూడా వచ్చేసింది. సో నాకైతే అసలు సీట్ దొరకలేదనమాట, చాలా రష్ ఉంటారనమాట. ఇంకా సెకండ్ సాటర్డే వచ్చింది కాబట్టి చాలా జనాలు ఉన్నారు. అందువల్ల నాకు లాస్ట్లో సీట్ దొరికిందండి. చాలా ఇబ్బంది అయిపోయింది. ఇంకా కూర్చొని వెంటనే ఒక 10 మినిట్స్లో లేచేసాను, ఎందుకంటే అసలు విపరీతంగా ఎత్తేసింది అనమాట బస్సు. సో అందువల్ల ఇంకా లేచేసి నిలబడ్డానన్నమాట. లేచేసి నిలబడ్డాను. నిలబడేసి ఇంకా చాలాసేపు ఏటూరు నాగారం వచ్చే వరకు కూడా నిలబడే ఉన్నాను. మా పాపను ఒక్కదాన్ని కొంచెం కూర్చోబెట్టుకున్నాను అనమాట. ఇంక నేనైతే ఇంకా ఊరికి వెళ్ళి వచ్చేసరికి 12 అయిందండి ఆఫ్టర్నూన్. ఇంకా నేను వచ్చేసరికి మా ఇంటి పరిస్థితి చూడాలి, చాలా దారుణంగా ఉంది. అసలు ఎక్కడి గిన్నెలు అక్కడే, ఎన్ని బట్టలు అంతా చెత్త చెత్తగా పెట్టారన్నమాట. ఇంకా మా హస్బెండ్ అయితే ఇంకా నేను వచ్చాక నాకు ఎలాగో కాళ్ళు వాస్తాయండి, లాంగ్ జర్నీ చేస్తే కాళ్ళు బాగా వస్తాయి, ఇంకా మళ్ళీ వంట చేయదు కావచ్చు అనేసి ఇంకా నేను వచ్చేసరికి అయితే టిఫిన్ చేసేసి టిఫిన్ తీసుకొచ్చేసి ఉంచారు నాకు, మా పాపకి. ఇంకా మా హస్బెండ్ కూడా బయటనే తెచ్చుకున్నారు. అప్పుడు ఇంకా ఆయన కూడా తినలేదట. ఇంకా ఆయన అయితే వాళ్ళ అమ్మ దగ్గర ఉన్నారనమాట. మార్నింగ్ ఇక్కడ వంట చేసుకొని తినడము, మళ్ళీ నైట్ వెళ్ళేసి వాళ్ళ అమ్మ దగ్గర అంటే మా అత్తమ్మ దగ్గర పడుకున్నారనమాట. ఇంకా ఇల్లు అయితే ఇక ఎక్కడి గిన్నెలు అక్కడే వంట చేసినవి తిన్నవి అన్నీ కూడా. సో ఇంకా అదంతా కూడా నేను వచ్చాక కాసేపు నేను తినేసి కాసేపు రెస్ట్ అలా తీసేసుకొని ఇంకా ఆ తర్వాత అయితే నేను ఇంట్లో వర్క్ అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా టిఫిన్ తీసుకొస్తే టిఫిన్ అయితే తినేసాను. అదే అరుస్తున్నాను నేను, ఇంకా ఆయన ఏదో కవర్ చేస్తూ ఉన్నాను అనమాట, అందుకే నవ్వుతున్నా. ఫస్ట్ అయితే నువ్వు తిను, ఆ గిన్నెలు నీకోసమే వెయిట్ చేస్తున్నాయి, అందుకే నేను తోమలేదు అనేసి అంటున్నా, జోక్ చేస్తుంటే ఇంకా నవ్వుతున్నా నేను. నేను తోమితే నువ్వు ఫీల్ అవుతావు కావచ్చు అనేసి నేను తోమలేదు, మెల్లిగా తోముదులే, అవసరమైతే నేను తోముతాను కడుగుదులే అనేసి అంటే, ఏం వద్దులే ఇక నువ్వు తోమేదాకా నేను వెయిట్ చేయడం ఎందుకు, నేనే చేస్తానులే అంటే, మళ్ళీ ఇంకా సరే ఇప్పుడు ఏమొద్దు, ఇప్పుడు మళ్ళీ బాగా ఎండ కొడుతుంది కదా, ఈవినింగ్ అయినాక మెల్లిగా తోముదులే అంటే, ఇప్పుడండి 5కి స్టార్ట్ చేశాను. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా బట్టలు నానబెట్టేసి, బట్టలు కూడా చాలా ఉన్నాయన్నమాట. ఇంకా అదే ఇక్కడ అంటుంటే ఏమేమో జోక్ చేస్తుంటే ఇంకా నవ్వుతాను నేను. ఇంకా బట్టలు నానబెట్టేసి 1 అవర్లో గిన్నెలన్నీ తోమేసాను అనమాట. తోమేసి ఇంకా బట్టలు కూడా వాష్ చేసేసి ఇంకా స్నానం చేయాలి, వంట కూడా చేయలేదన్నమాట. సో ఇంకా ఆఫ్టర్నూన్ కూడా టిఫిన్ తిన్నాను. మార్నింగ్ కూడా నేను అక్కడ నుంచి వచ్చేటప్పుడు టిఫిన్ తెచ్చుకున్నాను అనమాట. సో ఈ విధంగా ఉంటుందండి హస్బెండ్తో పెట్టుకుంటే.
మనము ఒకరోజు ఏం పని చేయకుండా కూడా ఏం చేస్తానో ఏం చేస్తానో అంటారు. అదే మనము 2 రోజులు ఇంట్లో లేకపోయినా, మన హెల్త్ బాగాలేకపోయినా కూడా ఎక్కడి పనులు అక్కడనే ఉండిపోతాయి అన్నమాట. సో అది అయితే ఇక వాళ్ళు ఒప్పుకోక తప్పదు, కానీ ఒప్పుకోరు. సో ఇక మనం గట్టిగా అరిస్తే ఒప్పుకుంటారు. అవునులే ఎంతైనా మీ ఆడవాళ్ళు చేసినట్టు మేము చెయ్యంలే పనులు అనేసి అంటారు అన్నమాట. సో ఈ విధంగా అన్నీ చేసేసుకొని ఇంకా తర్వాత అయితే 6 అయిందండి ఇప్పుడైతే టైం. ఇంకా వీడియో అయితే ఇప్పుడే కూడా అప్లోడ్ చేస్తున్నాను. సో ఇదండి ఇవాళ వీడియో అయితే. నచ్చినట్టయితే తప్పకుండా like, share and subscribe friends. Thank you.